హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఆమె పేరు రాంబాయ్. ఆమె తన సొంతంగా చిన్న వ్యాపారాన్ని టైలరింగ్ ప్రారంభించాలని కలలు కనేది. కానీ దానిని ప్రారంభించడానికి ఆమెకు ఆర్థిక స్తోమత లేదు, ఆర్థిక సాయం కూడా లేదు. కానీ జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత దశల వారీగా ఆమెకున్న అప్పులన్నిటినీ రైతు రుణమాఫీ మరియు టీడబ్ల్యూసీఆర్ఏ రుణమాఫీ జగనన్న క్లియర్ చేశాడని చెప్పుకొచ్చింది. కాపు నేస్తం పథకం నుండి కూడా సహాయం పొందుతుందని తెలిపింది. దానితో ఆమె టైలరింగ్ మిషన్ కొనుగోలు చేయగలిగిందట. తాను సొంత వ్యాపారాన్ని ప్రారంభించిందంట. ఎట్టకేలకు వైఎస్ జగన్ సంక్షేమ పథకాలతో నా కల సాకారమైందని రాంబాయ్ చెప్పారు.
మీ పేరమ్మా?
నా పేరు వడ్డీ రాంబాయ్ అండి. మాది బీసీ కాలనీ 37వ డివిజన్ మాది. మా ఆయన గారి పేరు కాళిదాస్ గారండి.
మీకు ఒక ప్రశ్న అమ్మా, రేపు రాబోయే 2024 ఎలక్షన్లో ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేము జగన్మోహన్ రెడ్డి గారికే వేస్తామండి.
దేనికమ్మా?
మాకు అతను ఇది ఆసరా పథకం ఇచ్చారండి. ఆసరా పథకం ఇస్తే మాకు షాప్ పెట్టుకోవాలని నాకు ఎన్నో కలలు కన్నానండి. ఆ కలలు మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆ కలలు తీర్చారండి. ఎలాగంటే చెప్తున్నా మీకు, మాకు ఆసరా వేశారు. ఆసరా వేస్తే సంవత్సరానికి 4,500 వచ్చేది. వస్తే దాని డబ్బులు తీసుకొని నేను చిన్న మిషన్ కొనుక్కున్నాను. మిషన్ కొనుక్కొని మళ్ళీ సంవత్సరం మళ్ళీ మెటీరియల్ కొన్నాను. అలా 4 సంవత్సరాలు మాకు 4 విడతల కింద అతను వేశారండి. తర్వాత మేము ఆ షాపుని పెట్టుకొని నేను ఇంత చిన్న చిన్న షాప్ పెట్టుకున్నానండి. తర్వాత టైలరింగ్ పడ్డాయి, నాకు అన్ని పథకాలు వచ్చాయండి. అన్ని పథకాలు వస్తూ నాకు ఈ షాప్ని, నా షాప్ని మాత్రం కళ నెరవేర్చింది జగన్మోహన్ రెడ్డి గారే. నాకు అతని వల్ల నేను రుణపడి ఉన్నాను. అతను ఎందుకంటే నేను ఏటి చేయలేను, నాకు చదువు రాదు. నాకు చదువు రాక ఆసరా వచ్చింది కాబట్టి నేను ఆ ఆసరా మీద ఈ మిషన్ కొనుక్కొని ఈ సామాన్ నాకు తోడు వచ్చింది. చెప్పచ్చా? తోడు వచ్చిందండి. తోడు ముద్రా లోన్ వచ్చిందండి. తోడు ముద్రా లోన్ వస్తే మా డబ్బులతో నేనేమో ఈ మెటీరియల్ కొనుక్కొని ఈ షాప్ కళ నెరవేర్చుకున్నానండి. ఆ కళ నెరవేరిందంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకు నెరవేర్చారండి. అతను రావడం వల్ల మాకు చాలా బెనిఫిట్ అయిందండి. నేను చదువుకోలేదు కాబట్టి నాకు ఎటువైపు నుండి సహకారం లేదు. ఎన్నో దిక్కలు తిరిగాను. అందరూ లంచాలు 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 అడిగారు. ఎవరైనా సరే పని చేయాలంటే లంచం, ఏది అడగాలన్నా లంచం. ఇప్పుడు అన్ని నేరుగా లంచాలు లేకుండా పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికే మా ఓటు మేము వేస్తాము. మా జగన్మోహన్ రెడ్డి గారే మాకు మళ్ళీ కావాలండి. ఎందుకంటే చెప్తున్నాను, మేము ఇల్లు కావాలంటే తెలుగుదేశం పార్టీకి వెళ్తే వాళ్ళేమో ఇల్లు కావాలంటే జెండా పట్టుకున్నోడికి ఇస్తానని చెప్పారు. మాకు ఇల్లు కూడా ఇచ్చారండి అతను. మాకు మా ఆయన గారు పెన్షన్ ఇచ్చారండి. మళ్ళీ మా పాపకేమో విద్యా దీవెన విద్యా కానుక కూడా ఇచ్చారండి. మాకు అన్ని అవకాశాలు పొందానండి నేను. అన్ని వచ్చాయి, పథకాలు అన్ని వచ్చాయి సార్. మాకు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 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 కావాలని మేము కోరుకుంటున్నాం కాబట్టి అతనే మాకు కావాలి. ఎందుకంటే మా పాపకు మామగా, మాకు తమ్ముడుగా, మా ఆయన గారి బావమరిదిగా మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలండి. ఎందుకంటే మా అతను వచ్చాక మాకు అందరూ ప్రతి పేద కుటుంబం కూడా బాగా బతికిందండి. ఎన్ని ఎవడు ఏవి అండి, ఇప్పుడు వచ్చే పథకాలు చెప్పి పెడుతున్నారు, ఇప్పుడిప్పుడు కొత్త కొత్తగా వచ్చి పెడుతున్నారు. ఇప్పుడు అతను వచ్చాకే పథకాలు వచ్చాయి. అతను రాకముందు ఎవరు పథకాలు ఇచ్చారా? ఎవరు పెట్టకుండా ఇప్పుడు పథకాలు పథకాలు అనేసి ఇప్పుడు పెట్టేస్తే ఇచ్చేస్తారు. అలా ఇది ఉందా? మాకు అతను వస్తే మళ్ళీ వస్తే అని ఆశ మీద మాకు అతనే మళ్ళీ ఉండాలి. ఎందుకంటే మాకు అతనే మళ్ళీ చూస్తారు. మా పిల్లలకైనా మధ్యతరగతి కుటుంబాలకైనా సరే మాకు షాప్ ఇంప్రూవ్ అయ్యామంటే అతని వల్లే. ఈ షాపు ఆ రుణమాఫీలు చేశారు కాబట్టి మాకు ఆసరా వచ్చింది. The కోపనేస్తం.